Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి వచ్చేసి మనకైతే ఈ రోజున మార్చి 7వ తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో మన రైతు భరోసా సంబంధించిన యాసంగి పంట పెట్టుబడి సాయం కింద 6,000 రూపాయలు జమ అవుతున్నాయి అనే విషయాలు వచ్చేసి చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే కొంతమంది రైతులకు డబ్బులు వస్తుంది, కొంతమంది రైతులకు డబ్బులు రావట్లేదు అని చాలామంది రైతన్నలు అయితే బాధపడుతున్నారు. కాబట్టి దాంతోపాటు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గతంలో వచ్చేసి రైతు భరోసా తాత్కాలికంగా ఆపేస్తున్న దాని తర్వాత మళ్ళీ ప్రారంభిస్తామని చెప్పారు కదా. సో మొత్తానికి వచ్చేసి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఈ రోజున రైతుల ఖాతాలో జమ అవుతున్నాయండి. ఎంతవరకు మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి. దాంతోపాటు మనకైతే కొత్తగా ఎవరైతే పాస్ పుస్తకాలు పొంది ఉన్న రైతులు అయితే ఉంటారో వాళ్ళు కూడా అర్హత అయితే పొందారా లేదా అని మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. అలాగే ఈ రోజు కనుక మీరు డేట్ కనుక చూసుకుంటే మార్చి 7వ తారీఖు మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులు అనేది దాదాపు మనకైతే జనవరి నెలలోనే రావాల్సి అయితే ఉందండి. సో జనవరి నెల కాస్త ఫిబ్రవరి అయింది, ఫిబ్రవరి కాస్త ఈరోజు మార్చి 7వ తారీఖున మన తెలంగాణలో వచ్చేసి కొంతమంది రైతుల ఖాతాలో మాత్రమే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగిందండి. సో ఈ రోజున వచ్చేసి మార్చి 7వ తారీఖు కాబట్టి మన తెలంగాణలో రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది జమ చేస్తున్నట్టు ఈ రోజు చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఈ రోజున వచ్చేసి 6 ఎకరాలు అలాగే 7 ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వారి ఖాతాలో వచ్చేసి ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున వచ్చేసి మనకైతే 6 ఎకరాల వారికి అయితే వస్తుంది. దాంతోపాటు 7 ఎకరాలకి ఏ జిల్లాలకైతే వస్తుంది అంటే ముందుగా చూసుకుంటే మనకైతే భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, ఇటు నల్గొండ, దాంతోపాటు మనకి వరంగల్, దాంతోపాటు మనకి చూసుకుంటే రంగారెడ్డి ఆ జిల్లాలో ఉన్న రైతులకైతే ముందుగా ఈ రోజున డబ్బులు విడుదల అయ్యే అవకాశం అయితే ఉందండి. సో అటు చూసుకుంటే ఆదిలాబాద్ ఉన్న రైతులు కూడా ఈ గతంలో అయితే డబ్బులు అయితే వచ్చాయి. దాంతోపాటు వాళ్ళు కూడా నిన్ననైతే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. కాబట్టి ఈ జిల్లాలో ఉన్న రైతులకైతే ముందుగా ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది విడుదల అవుతున్నట్టు మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో కొన్ని కొన్నిసార్లు ఏం చేస్తారంటే అందరికి ఒకేసారి ఇస్తున్నారు, కొన్ని కొన్నిసార్లు జిల్లాల వారికి అయితే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందండి. సో ఈ రోజున వచ్చేసి 6, 7 ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో మీకు ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే మధ్యాహ్నం 2 లేదా 3 తర్వాత ఒకసారి మీరు బ్యాంక్ బ్యాలెన్స్ అనేది చెక్ చేయండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతూ ఉంటుందండి. దాంతోపాటు కొత్తగా ఎవరైతే పాస్ పుస్తకాలు పొందిన రైతులు అయితే ఉంటారో వాళ్ళు కూడా ఏమైనా వస్తుంది అంటే వాళ్ళు కూడా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో ఒక్కసారి మీరైతే 1 ఎకరం అలాగే 2 ఎకరాల వారికి అయితే ఈ రోజున అయితే కొత్తగా పాస్ పుస్తకాలు పొందిన వాళ్ళకైతే వస్తాయి. అది కూడా పాస్ పుస్తకం ఎప్పుడు దాకా పొందిన వాళ్ళకి అంటే జనవరి 25వ తారీఖు ఏదైతే ఉందో 2025 అప్పటి వరకు ఎవరికైతే పొంది ఉన్నారో పాస్ పుస్తకాలు వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. ఓకే.